ఏ హాయ్ హలో అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మనం గుంటూరు జిల్లాలో ఉన్న నారాకోడూరు దగ్గర క్వారీ అనే టెంపుల్ ఒకటి ఉంది. అక్కడ శివరాత్రి ఉత్సవాలు. ఇది నారాకోడూరు విలేజ్లో అనమాట. అక్కడ అరౌండ్ ఒక 100 ఫీట్స్ హైట్ ఉండే ప్రభలు ఒక 7-8 ఉంటాయి. ఇంకా టెంపుల్ దగ్గర ఒక 4-5 ఒకే చోట ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు రెండు రెండు ప్రభలు అనమాట. ఈ 100 ఫీట్స్ ఉన్నదాన్ని ఊర్లోనే చేస్తారు. ఇంకోటి చిన్న ప్రభ, అది కూడా ఒక 35 ఫీట్స్ 40 ఫీట్స్ ఉంటుంది. దాన్ని టెంపుల్ దగ్గర తీసుకెళ్తారు అనమాట. కనీసం ఒక్కొక్క ప్రభకి తక్కువలో తక్కువ ఒక 50 లక్షలు ఖర్చు చేస్తారు ఈ ఒక్క నైట్ కోసం. అసలు ఆ తాళ్ళు పట్టుకోవడానికి బ్యాలెన్స్డ్ కోసం ముందు ఒక 100 వెనకాల ఒక 100 తాళ్ళు పట్టుకునే వాళ్ళే అలా ఉంటారనమాట. అసలు ఇక జనరేటర్లు అయితే ఇక చెప్పవసరం లేదు. ప్రతి ఒక్కదానికి అడ్వాన్స్డ్గా ఇంకో సపరేట్ స్పేర్ ఉంటుంది అనమాట. ఒక జనరేటర్ వచ్చేసి మినిమం ఒక గంటకు వచ్చి ఒక 10-12 లీటర్ల ఆయిల్ తాగుతుంది అని అయితే అక్కడ వాళ్ళు చెప్పారు. అలాంటి ఒక్కొక్క ప్రభకి ఒక 7-8 జనరేటర్లు ఉన్నాయి. చూసారా, కేవలం బ్యాక్ సైడే ఎన్ని తాళ్ళు పట్టుకొని ఉన్నారో. 100 ఫీట్ల హైట్ అనేటప్పటికి ఎంతో జాగ్రత్తగా తీసుకెళ్తారనమాట. ఇవి చూడటానికి ఎక్కడెక్కడి నుండో వస్తారనమాట. ఫస్ట్ గుంటూరు శివరాత్రి అనగానే కోటప్పకొండ అంటారు. అదే దాని తర్వాత ప్లేస్ ఏదన్నా ఉంది అంటే నారాకోడూరు అని అనమాట. క్వారీ అంటారు అందరూ. చూసారా అసలు ఎంత డిజైను, ఎన్ని బల్బులు. ఇవన్నీ ఏంటంటే వీడియోలో కాదు, అసలు లైవ్లో చూస్తేనే ఆ ఎక్స్పీరియన్సే వేరే అనమాట. అరౌండ్ నేను ఒక 6-7 ఇయర్స్ నుండి ఎవ్రీ ఇయర్ వెళ్తూనే ఉంటాను, మ్యాక్సిమం పాసిబుల్ అయినంత వరకు. ఏదో చూడండి, మొత్తం వాళ్ళ ఆర్గనైజింగ్ కమిటీ మెంబర్లు ఉంటారు కదా, వాళ్ళు మొత్తం ఒక్కో ట్రాక్టర్లో పెట్టి అది ఒకటి లాగటానికి ఒక ట్రాక్టర్ సరిపోదన్నమాట దాని బలం. ఇది టెంపుల్ దగ్గర అన్నాను కదా, టెంపుల్ దగ్గర ఇలా ఉంటారనమాట. మొత్తం ఇంకా మొత్తం ఒకే చోట కట్టేసుకుని ఇలా చేస్తూ ఉంటారు. అసలు ఒక ప్రభ దగ్గర ఎన్ని మైకులు ఉన్నాయి చూడండి. ఒక్కో ప్రభకే 200-300 మైకులు ఉన్నాయి అనమాట. ఆ గొట్టాలన్నీ ఆ లైటింగ్ కానీ వాళ్ళు ఒక 10 to 15 days ముందు నుండే ప్లాన్ చేసి చేస్తారనమాట. ఆ లైట్లు చూడండి అసలు. ఈ ఈవెంట్స్ కోసమే ఈవెంట్ ఆర్గనైజర్స్ ఉంటారు కదా, వాళ్ళని తీసుకొస్తారు, ఇలా ప్లాన్ చేస్తూ ఉంటారు అనమాట. మొత్తం నైట్ మొత్తం ఇలానే ఉంటారు. ఫుల్గా డెకరేషన్ చేసేసి కొన్ని పార్టీ వైజ్గా కూడా ఉంటాయి. ఇదైతే నార్మల్గానే ఉంది.
పోనీ అబ్బాయి అక్కడ బొలేరో పక్క తీయాలి కొంచెం సైడ్కి. మామూలుగా నిమిషం వాళ్ళు కొంచెం ముందుకు వెళ్తారు, అక్కడ మళ్ళీ పగిలింది. ఆపు, ఇంకా ఆపు, ఇంకా ఆపు, ఆపేసి వాళ్ళందరూ ఆపేసి ఆపే. ఎడమ పక్క టైట్ చేసి పట్టుకో, ఎడమ పక్క పట్టుకోండి, ఎడమ పక్క లూజ్ అవ్వద్దు, ఎడమ పక్క టైట్ చేయి, ఎడమ పక్క టైట్ చేయి, ముందు పక్క మూడు.
ఈ ప్రోగ్రామ్ చూడటానికి అసలు జనం చూసారు ఎంతమంది ఉన్నారో, చీమల్లాగా అసలు మొత్తం తలకాయలు చూసారు ఎన్ని ఉన్నాయో, అస్సలు ఖాళీ లేదన్నమాట. నుంచోవాలంటే నెట్టుకుంటూ నెట్టుకుంటూ వెళ్ళాలంట, ఆ రేంజ్లో జనం ఉన్నారనమాట. అసలు ఆ లైటింగ్ ఎఫెక్ట్కి టైం కూడా ఏం తెలియట్లేదు. ఇప్పుడు టైం వచ్చేసి నైట్ 1:30 అయిందనమాట. ఇక్కడ నుండి నారాకోడూరు అనేది ఒక 3 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడికి అసలు వెళ్ళటానికే మాకు ఒక 3 అవర్స్ అలా పట్టిందనమాట. అంత ట్రాఫిక్ జామ్ అయిపోయింది రోడ్డు మొత్తం. సో ఇంకా బాగా లేట్ అవుతుంది అనేసి ఇంకా మేము 2 వరకు ఇక్కడే ఉండి ఇంకా 2 నుండి రిటర్న్ స్టార్ట్ అయిపోయాం అనమాట. సో మీ దగ్గరలో ఎవరైనా తెనాలి, గుంటూరు ఈ ఏరియాలో లేదా నిన్న వెళ్ళిన